ఏటా నవంబర్ నెలను లంగ్ క్యాన్సర్ అవగాహన నెలగా నిర్వహిస్తారు. Lung Cancer ఇప్పుడు కేవలం పొగ తాగే వారిలో మాత్రమే కాదు, పొగ తాగని వారిలో కూడా ఎక్కువగా చూస్తున్నాం. కారణాలేంటో ఇవాళ మనం తెలుసుకుందాం. ఇటీవల పొగ తాగని యువకులు, మహిళలు కూడా Lung Cancer బారిన పడుతున్నారు. గాలి కాలుష్యం ఎక్కువగా ఉండటం, సెకండ్ హ్యాండ్ స్మోకు, వంటింట్లో వచ్చే పొగ, గ్యాసు, జన్యు మార్పులు వంటివి వీటి కారణం కావచ్చు. నిజానికి మనం చాలాసార్లు పట్టించుకోని లక్షణాలు పెద్ద ప్రమాదానికి కారణం అవుతాయి. ఎప్పటికీ తగ్గని దగ్గు, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, ఛాతి నొప్పి, కారణం లేకుండా బరువు తగ్గిపోవటం, ఇలా ఏదైనా తేడా కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఇప్పుడు అనేక రకాలైన కొత్త చికిత్సా పద్ధతులు అంటే టార్గెటెడ్ థెరపీలు, ఇమ్యూనోథెరపీల ద్వారా late stage lung cancer patients కూడా చాలా కాలం బ్రతికే అవకాశం దొరుకుతుంది. కానీ మొదటి దశలో గుర్తించడం చాలా ముఖ్యం. సో ఈ Lung Cancer అవగాహన నెలలో మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఈ జబ్బు ఎవరి తప్పు కాదు, కానీ అందరికీ అవగాహన అవసరం. పొగ తాగకపోయినా మన ఊపిరితిత్తులు మనం కాపాడుకోవాలి. మన గాలి, మన అలవాట్లు ఈ రెండు కూడా ఆరోగ్యంగా ఉండాలి.